శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే తాటి బూరెలు వేస్తానండి, తాటి పునుకులు. అయితే మా వారిని పది రోజుల నుంచి చెబుతున్నాను, తాటికాయ తీసుకురండి, ఆషాఢం కదా, తాటిపండు తినాలి, అలానే నేరేడు పళ్ళు తినాలి, గోరింతాకు పెట్టుకోవాలి, మునగాకు తినాలి, ఆషాఢంలో ఇవన్నీ ఇలా తినాలని ఇలా పెట్టుకోవాలని పెద్దలు చెప్పిందే మనం పాటిస్తూ ఉండాలి, అదే ఆరోగ్యం కాబట్టి. పది రోజుల నుంచి చెబుతూ ఉంటే నిన్న పొద్దుట ఇంతే ఇంత కాయ తెచ్చారండి. పనోడంట పనిచేస్తే పిచ్చుకలు కూలగొట్టినాయంట. అలాగా ఆయన తెచ్చి సరుకు పెద్ద సరుకు తెస్తారు, చాలా బాగుంటుంది, ఎక్కువ తెచ్చేస్తారు. అలాంటిది ఇంత మామిడికాయ ఇంత కాయ తెచ్చారు, అక్కడ పెట్టారు. నేనేమీ మాట్లాడలేదండి. ఈవేళ కూడా మళ్ళా అంతకాయే తీసుకొచ్చారు. సరే ఆషాఢం అయితే మరి ఇంకా అమావాస్య దగ్గర పడుతుంది కదా, ఆషాఢం ముగిసిపోతుంది, ఇలాగా చేసేద్దాం, కనీసం పునుగుల కింద అన్నా వేసేద్దాం, తాటి పునుగులు తాటి బూరెలు అండి చిన్న చిన్నగా వేస్తానన్నమాట అని ఇప్పుడు అర్లమెంట్ చేసుకున్నానండి. ఆ కాయలు చూపించాలంటే మీకు ఇంతలాంటి తాటికాయలు ఉంటాయా అనుకుని నవ్వుతారేమో అని చెప్పి చూపించలేదు మీకు. ఇదిగోనండి ఒక టెంక కాయ అన్నమాట, ఒకే టెంక, అది ఒక టెంకకాయ జములు అంటారనమాట. పక్కనంతా కొంచెం ఇలాగా తుక్కులాగా ఉంటుంది, అదే మన దూస్తోటే ఉంటుందండి ఇది. ఇలాగా ఈ తొక్కల్లో చుట్టుకుని మేము కాల్చుకుని తినేవాళ్ళం అనమాట. ఇలా కా పెట్టుకుని నిప్పులు కాబట్టి అప్పుడు పుల్లల పొయ్యిలు కాబట్టి చక్కగా కాల్చుకుని తినేవాళ్ళం. ఈ కొంచెమే చేస్తున్నానండి, ఎప్పుడు ఎక్కువ చేసేదాన్ని కదా, ఈ కొంచెం చేయటం చాలా ఆశ్చర్యంగా ఉంది. చక్కగా దూస అనేది బాగానే వచ్చిందండి. ఇప్పుడు ఇది రొట్టు కూడా వేసుకోవచ్చు, కానీ అలా కన్నా మనం ఇలా నేను అంటున్నాను కదా తాటి బూరెలు తాటి పునుగులు అని, అలా వేసుకుంటే వారం పది రోజులు ఉంటాయి. మనం చుట్టాలకు పంపించాలన్నా, మన పిల్లలు ఎక్కడో ఉన్నారు వాళ్ళకి ఇష్టం అనుకోండి పంపాలి అన్నా, ఇలా చేసి పంపితే మనకు చక్కగా సరుకు పాడవకుండా వెళ్తుంది అనమాట. అదే రొట్టేసామనుకోండి, కొబ్బరి వేస్తే రేపు పొద్దుటికే పాడైపోద్ది, జిగురు అనేది వచ్చేస్తుంది. కొబ్బరి వేయకుండా ఉంచితే ఓ రెండు మూడు రోజులు ఉంటుంది. కానీ ఇలాంటి పునుకులు అయితే రుచికి చాలా బాగుంటాయి, తర్వాత ఏమో నిలవ కూడా ఉంటాయన్నమాట. పది రోజుల వరకు మనం అలా బయట ఉంచుకుని తినొచ్చు అనమాట. ఆషాఢంలో తప్పనిసరిగా తినాలి అని అంటారన్నమాట. ఈ పునుగులు వేసేటప్పుడు మీతో ఇంకా మళ్ళీ మాట్లాడుతూ ఉంటాను. చక్కగా ఇప్పుడు ఇది తీసేసాను కదండి తాటి దూసే. మరి కాయలు చూపింతే నవ్వుతారని చూపించలేదు అంటున్నాను కదా. ఇందులోకి కొబ్బరి కూరు, అలానే బెల్లం తురుము, అలానే వరిపిండి, బియ్యం పిండి, బియ్యం కడిగి ఎండపోసి ఆడించిన పిండి. ఇప్పుడు ఇందులో మనం వేసుకునేది చక్కగా బెల్లం కూర వేసేస్తున్నానండి. బెల్లం ఎక్కువ వేసుకుంటే మంచిగా రుచిగా చాలా బాగుంటాయి. తాటి దూసులో తీపి ఉంటుందిలే కానీ బాగుంటుందండి. కొబ్బరి తురుము కూడా నేను ఎక్కువే వేస్తానండి. ఇలా వేసుకోవటం వల్ల బాగుంటుంది అన్నమాట, మంచి రుచి ఉంటుంది స్వీట్కి. ఇప్పుడు ఇది ఇలా కలిసిన తర్వాత మనం పిండి వేసుకుంటే బాగా కలిసిపోతుంది అన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మనం వెంటనే వేసేసుకోవచ్చులండి. ఇది గమ్ముని ఉడకటం లేట్ అవుతుంది, మరి పచ్చి పిండే కదండి, పచ్చి పేసం. ఇది ఉడికేటప్పటికి వేగేటప్పటికి చక్కగా సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు కోయిల పిట్ట ఉంటుంది కదండి, కోయిల పిట్ట కో అని కూస్తుంది కదా, పొద్దున్నే కూసేసిందండి ఇవాళ. చక్కగా ఇప్పుడు నేను ఇది వేసేస్తున్నానండి వరిపిండి సరిపడ్డ అది వేసుకుని. ఈ పునుగులకి పిండి బాగా గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు నేను కలిపే క్వాలిటీలో కలిపితే చక్కగా మనకి బూరెలు అనేవి చాలా బాగా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయి, బాగా ఏగుతాయి అన్నమాట. లేకపోతే పిండి ఎక్కువైతే గట్టి వచ్చేస్తాయి అన్నమాట అండి, ఇంకా పడదు. ఇది చక్కగా ఇలా కలిపేసి వేసేసుకుందాం. నూనె కాగుతుందండి, నీళ్ళు చిలికాను, అంటే చిటాపటాలాడుతుంది అన్నమాట. మనకు నూనె కాగిందో లేదో చూసుకోవాలంటే నీళ్ళు చిక్కలన్నా చిలకొచ్చు, లేకపోతే చిన్న ఉండ ఇదన్నా వేయచ్చు. బాగా చిట్టి వేస్తానండి. బాగా వేగాలంటే ఇలా చిట్టిగా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే చక్కగా లోపలికంటా వేగుతాయి అన్నమాట. ఇలాగా చక్కగా నీళ్ళు పెట్టుకుని చెయ్యి ఇలా తడుపుకున్నాం అనుకోండి, రౌండ్గా అందంగా వస్తాయి. ఇలాగా ఏదో రాజును చూసిన కళ్ళతోనంటండి, మగును చూస్తే మొట్ట బుద్ధి వేసిందంట. అలాగా అంతంత తెస్తారు కదా, ఈ కొంత తెస్తే చిరాకు వచ్చిందండి. ఏమన్నా అంటే మళ్ళీ బాగోదని ఊరుకుని అదే సరిపెట్టేసి చేసేస్తున్నానండి. చేసి చెయ్య చెయ్యాలనే ఉంటుంది కదా ఆషాఢంలో ఎప్పుడు చేసే పని ఇది. ములంకూర వండేసాను అంటే రెండు మాటలు, ఇంకో మాట వండేద్దాం మూడోసారి అంటే ములంకూరే దొరకట్లేదని చెప్పుకుంటే సిగ్గు. ఎందుకంటే దొరికేది చోట్లోనే దొరకకపోతే ఇంక దొరకని కాడ ఎక్కడ దొరుకుద్దండి కదా. అందులోకి మనకేమో ఎక్కువ కావాలి. మా ఓనర్ గారి చెట్టు ఉంది కానీ ఆకు లేదు, అలాగే ఉన్నాయి మన చెట్లు అనుకోండి. చక్కగా రెండు మాటలు వండానండి. మూడోసారి వండాలి అంటే మరి బాధ అన్నట్టుకుంటే ఎలాగోలా అనుకుని మునగాకులు వేసేస్తే మూడు సార్లు ఉన్నట్టు అయిపోద్దండి. ఒకసారి పంచిపెట్టానండి, మూడు మాటలు పెట్టేదాన్ని. మరి దొరకలేనప్పుడు ఏం చేస్తామండి? స్కూల్లో చూసారా ఎలా చేస్తున్నారు కావాలని చేసినట్టు, అలా అలా చేసినప్పుడు అలా కట్ చేసేస్తూ ఉంటానండి. అది వినపడిపోతుంది చూడరంటారు కదా అని ఇలా వేసేస్తానండి. ఎత్తు ఏదో చెప్తున్నాను అనుకుంటారో వేసేక చూపిస్తాను. ఇవిగోనండి చక్కగా వేగుతున్నాయి. ఇదిగో ఒక వాయి వేసాను అనుకోండి, ఫస్ట్ గలగలలాడతాయి, తర్వాత మెత్తపడతాయి కదండి, అప్పుడు ఇంకా రుచిగా ఉంటాయండి ఇవి. ఇంకా రుచిగా ఉంటాయి. ఇలా ఏగినల్లా తీసేస్తానండి. మాడిపోని అనుకుంటారేమో, ఈ రొంగే ఇలా ఉంటుందండి. ఇలాగ ఏగకపోతే లోపల పచ్చి ఉండిపోతుంది, బాగోదు. ఇలాగ ఏగినాయి అనుకోండి, ఉండి కొద్ది చాలా రుచిగా ఉంటాయిలేండి. మరి చాలా బాగుంటాయి ఇలా వేసుకుంటేనే. ఒకసారి మా వదిన తెచ్చారు, ఎవరో ఇచ్చారు అమ్మ పొరుగు అని ఒక నాలుగు ఐదో చేతులు పెట్టారండి తెచ్చి. అప్పటి నుంచి చేస్తాను, పది సంవత్సరాల కిందట. అప్పటి నుంచి ఇలా చేస్తానండి. అంతకుముందు నాకు తెలియదులేండి. ఉన్న మాట చెప్పుకోవాలండి. ఉన్న మాట చెప్పుకుంటే గౌరవం అనేది నిలబడుతుందంట. చక్కగా ఏగిపోయినాయి కదా, ఇగ చూసారా, తీసేస్తాను. ఇప్పుడు తీసేటప్పుడు మెత్తగా ఉంటాయండి, చల్లారిగా కలకలలాడతాయి, బాగా చల్లారిగా మెత్తగా ఉంటాయి. వీటి దగ్గర ఉన్నదేనండి. కానీ ఎలా చేసుకున్నా తాటిది చాలా బాగుంటుందండి. షుగర్ ప్రాబ్లం ఏమీ ఉండదు, ఒకరు ఉంటుంది కదా, దానివల్ల తినొచ్చు. బెల్లం వేసుకుంటాం కదా, తినొచ్చు. ఎక్కువ తినకపోయినా తక్కువైనా తినొచ్చు. చక్కగా మళ్ళీ ఇలాగ వేసేస్తానండి. వేసేసి మీకు నేను మళ్ళీ చూపిస్తాను.
ఇలాగే వేసుకెళ్ళిపోవటమేనండి ఇలాగా. కాకపోతే చిన్ని వేసుకోవడం వల్ల బాగా ఏగుతాయి, తొందరగా అవుతాయి. ఎందుకంటే పెద్ద పెద్ద చిన్నవి నాలుగు తినొచ్చు పోనీ, పెద్దదోటి చిన్న బదులు కొన్ని కొన్ని అలా చేసుకోవాలి, కొన్ని కొన్ని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇది నూనె ఉంది కదా మీకు, మరి కారం శనగపప్పు చేశానండి, పెట్టాను వీడియో చూడండి. పెట్టే వీడియోలు చూసారంటే మీకు ఉపయోగపడతాయి, ఎవరికన్నా ఉపయోగపడతాయి. నేను చేసేది నార్మల్గా చేసుకునే వాళ్ళు వంటలేనండి. ఏదో రకరకాల ఇవి ఉండవు మా ఆవిడ చెప్పినవి చేసుకోవటానికి అని ఇలాగ ఉండదు నేను చేసే పని. కారం శనగపప్పు చేశానండి, శనగపప్పు నానబెట్టి ఎలాగా అనేది వీడియో పెట్టాను చూడండి. మరి ఒకసారి వేసి నూనె ఫ్రెష్గా ఉన్న నూనె వేసుకుని దేవేసుకున్నాక ఇది మళ్ళా కాక నూనెగా వాడుకోవద్దండి, వంట పాడేసుకోండి, మళ్ళీ ఏమన్నా దేవుకోవాలంటే కొత్తగా వేసుకుందరు కానీ అని చెప్పాను. అవి కారం కారపూస కానీ అలాంటి శనగపప్పు బఠానీలు అది వేపుకున్నప్పుడు మాట చెప్పాను. ఒకసారి దేవి దేవిన తర్వాత మళ్ళా మళ్ళా నూనెలో ఇంకోసారి ఏమీ దేవకూడదు. ఒకసారి దేవిన తర్వాత ఆ నూనె మనం వాడుకోవచ్చు కూడా. అయితే కారం అలా కమ్మటి వేపింది మాత్రం. ఇలా స్వీటు ఇప్పుడు మరి ఇందులో స్వీట్ కదండి ఇది, మళ్ళీ స్వీట్ వంటలు కూడా వండుతాం కదా కొన్ని కొన్ని అరుసులని పోకుండలని, ఆ నూనె పనిచేయదండి ఈ వంటకి, దగ్గొస్తుంది, నుసు దగ్గొస్తుంది అనమాట, వాడకూడదు. ఇంకా ఇది ఒక ఇలా దేవుతున్నాను కదండి, ఇప్పుడు మిగులుతుంది కదా, మళ్ళీ ఏదన్నా దేవటానికి ఇలాంటివి వంటో లేకపోతే ఇంకో కారం వంటో దేవనాకు వాడుకుని తర్వాత మాత్రం వంపేయాలి. ఇక్కడ నాకు బాగా తెలిసిన నేస్తమే కానీ వాడేస్తానంటది ఇవ్వను. ఎందుకంటారా మనం వాడకూడదని మానేస్తున్నా మంచిది కాదని, మరి వాళ్ళు వాడితే మంచిది ఏంటండి కదా, వద్దు అమ్మా అని పంపేసానమ్మా అని చెప్తానన్నమాట. చెప్తున్నానండి, ఉన్నమాట చెప్పుకోవాలి కదా మరి చక్కగా. ఇప్పుడు వేగిపోయాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇవిగోనండి చక్కగా మనకి తాటిబూర్లు రెడీ. ఇవి పునుకులు అంటారండి, చిన్నవి కదా మరి, అంత చిన్నగా ఉంటాయి కాబట్టి పునుకులు అంటారు. కొంచెం పెద్దగా వేసుకుంటే బూర్లు, కానీ లోపల ఉడకవండి, తాటి పీసు తొందరగా ఉడకదు, అందుకనే రొట్టు కూడా చాలా జాగ్రత్తగా కాలుతారన్నమాట. ఇప్పుడు ఇదే పిండి మనకి తాటి గారెలు కూడా వేసేసుకోవచ్చు, గారెలా కూడా వేసేసుకోవచ్చండి. ఈ ఇలా ఇంతేనండి. తాటి ఇడ్లీ కూడా వేసుకోవచ్చు, తాటి రొట్టు, తాటి గారెలు, తాటి బూర్లు చక్కగా ఒకసారి అన్నీ వేసేసి పెట్టేసానండి. ఇంతకు ముందు ఉండే ఛానల్లో చక్కగా చూసేసారు. మరి ఇప్పుడైతే ఏగుని కదా, కూడా దేవేసుకుందాం. తాటి ఇడ్లీకి మాము తాటి రొట్టు పిండి అన్నమాట, నూక కలుపుతాం. తాటి రొట్టు అయితే నూక కలుపుతాము, ఇవి పునుకులకి గారెలకి అయితే పిండి కలుపుతాం. చక్కగా అవి ఇడ్లీ వేసుకోవచ్చండి. మీ ఈసారి నేను చక్కగా ఇడ్లీ వేసి చూపిస్తాను, చిప్పలో కూడా వేసి చూపించానులేండి, చూసారు చక్కగా అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఈ చల్లారి వరకు కూడా తినకూడదు ఎందుకంటే ఇది కారం వస్తుంది. మళ్ళా ఇందులో సిరిసేతన ఉంటుంది అన్నమాట ఈ తాటిలో. ఈ వేడి మీద వేడి మనం ఎప్పుడైతే వేపేమో వేడెక్కేటప్పటికి సేద సిరిసేదు అనేది ఎక్కువ అవుతుంది. చల్లారిన తర్వాత తగ్గిపోతుంది. చల్లారిన తర్వాతే తినాలి, లేకపోతే ఈ కారం వస్తుంది అని అని అంటారన్నమాట. తాటిది తింటే చాలామందికి పడదు అంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ఏమన్నా నాలుగు పునుకులు తినేసారనుకోండి, అప్పుడు చక్కగా ఒక ఆవకాయ ముక్క తినేసారనుకో అరిగిపోతుంది అన్నమాట. దీనికి ఒక చిట్కా అన్నమాట. అలానే పనస్తోన తింటారు కదా, పనస్తోన కూడా చాలామంది పడదంటారు కదా. పనస్తోన ఎంత ఉందో అంత నూనె, గానుగ నూనె గిన్నెలో వేసుకుని తాగేస్తే పనస్తోన తిన్న వాళ్ళకి అరిగిపోతుందంట. పూర్వం నుంచి అలా చేస్తారన్నమాట అండి. చూసారు కదా తాటిబూరు తాటిబూరులు నచ్చినాయా? చక్కగా అసలు నూనె లాగొస్తామండి. కొబ్బరి వేసిన పిండి వంట ఏది నూనె లాగదు, కానీ ఈ తాటి అసలు నూనె లాగదు. చక్కగా చాలా బాగా ఉంటాయండి, నూనె అనేదే లాగదు. చూసారు కదా, ఇలా పట్టుకుంటే మరి ఇప్పుడే తీసాను కాబట్టి ఇలాగా కొంచెం ఇలాగ ఉంది, కానీ అసలు నూనె లాగదండి. చాలా మంచి వంట, చాలా రోజులు నిలవ ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఎవరికన్నా కూడా పంపుకోవచ్చు. నచ్చిందని మీకు అనుకుంటున్నానండి. మరి ఆషాఢంలో తప్పనిసరిగా తాటిపండు కూడా తినాలండి. కోయిలు పెట్టుకుపోతుంది కదా, కోయి కోయి అని. ఆరు మాసాలు పుట్టింటి దగ్గర, ఆరు మాసాలు అత్తింటి దగ్గర ఉంటుంది. అది ఆరు నెలలు అండి ఉంటుందన్నమాట. ఇప్పుడు కో కో అని పోతే పుట్టింటి దగ్గర ఉన్నట్టు, తర్వాత ఆరు మాసాలు కుయ్యదు. అప్పుడు తాటి తొక్క కొర్రెన్ను సారి పట్టుకుని అత్తారింటికి వెళ్ళిపోతుంది అన్నమాట. కొర్ర ఎన్ను, కొర్రలు పండుతాయి కదండి, ఆ ఎన్ను తాటి తొక్క కోయిలు పెట్టకి సారి పట్టుకుని వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి కుయ్యదు ఆరు మాసాల వరకు. తర్వాత ఆరు మాసాలు కో కో అని పుట్టింటి దగ్గర ఉంటే హెచ్చరికగా ఉంటుందని అది ఉదాహరణ అండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాటిబూరలు కూడా మీరు కూడా వేసేసుకోండి. మరి చూసారు కదా.